హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము వచ్చేసి నవాబుల కోట జున్నికి వచ్చినాము. ఇది ఎక్కడ ఉందంటే నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పాతపాడు గ్రామంలో ఉంది. ఈ బంగ్లా నవాబుల బంగ్లా. ఇది కట్టి చాలా ఏండ్లైంది, చెక్కు చెదరలేదు, బాగుంది. చాలామంది వీటికి వస్తుంటారు సున్నికి కూడా. ఇది చాలా పెద్దగా ఉంది. ఇది మొత్తం రౌండ్ చూపిస్తున్నాడు మీకు. జనాలు కూడా ఉన్నారు. ఇది వచ్చేసి ముందర భాగము ఇది.
मुझे सही आ जाएंगे, सही
ఇది వచ్చేసి సైడ్ భాగము. ఇది వచ్చేసి సైడ్ భాగము. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాను మెట్లు. ఇది లోపల ఎంత నీట్గా ఉంది లోపల. నవాబులు అప్పుడు ఫ్యామిలీతో సహా ఉన్నారంట ఇందులో.
ఇది లోపల భాగము. ఎంత పెద్దగా ఉంది లోపల. చాలా గదులు ఉన్నాయి దీనికి. చాలా గదులు ఉన్నాయి. పెద్దది, చాలా పెద్దది. ఆడ ఎదురుగా రోడ్డు వచ్చేసి పాతపాడుకు వెళ్తుంది ఆ రోడ్డు, ఆ రూటు.
मेरी तरफ जाओ, ठहरो।
ఇది వచ్చేసి సైడ్కే, ముందర భాగం కాదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని.